హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక స్మాల్ షార్ట్ వీడియో అనమాట ఇది. సో జస్ట్ మీ అందరికీ కూడా కొంచెం ఇక్కడ నుంచి అప్డేట్లో ఉండాలనే ఉద్దేశంతో వీడియో అనేది పెద్ద లెంత్ వీడియోస్ కాకపోయినా షార్ట్ వీడియోస్ అయినా కూడా ఎప్పటికప్పుడు కాకపోయినా మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ అనమాట. జస్ట్ నార్మల్గా ఇంట్లోనే ఈరోజు ఎక్కడికి వెళ్ళేది కూడా ఏమీ లేదండి. జస్ట్ ఇంట్లో వర్క్ చేసుకోవటం, కొన్ని వీడియోస్ ఉన్నాయి షూట్ చేసుకోవటం, అవి ఎడిట్ చేసుకోవటం, వీలైతే కొంచెం బట్టలన్నీ సర్దుకోవాల్సిన పని ఉంది, వీలైతే అది కూడా చేసేసుకుంటాను. ఈరోజు టోటల్లీ ఇంట్లోనే అనమాట. అండ్ మార్నింగ్ ఇక్కడైతే ఇల్లంతా శుభ్రంగా ఊడ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే కొంచెం టీ అనేది పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈ చలికి నేను టీ ఎప్పటికప్పుడు తగ్గించేద్దాం అనుకుంటున్నా, కానీ ఈ వింటర్కి ఏంటంటే కొంచెం వేడి వేడిగా తాగాలి ఏదైనా అని అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి కొంచెం అయితే టీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇలాచీ టీ అనమాట ఇది. ఎప్పుడు నేను ఎక్కువ అల్లం టీ తాగుతాను కదా, ఈరోజు ఇలాచీ టీ పెట్టుకున్నాను. అండ్ ఇంకా నా ఫేవరెట్ ప్లేస్ అనమాట ఇది. ఎప్పుడు నేను ఎక్కువ ఈ దివాన్ మీదే కూర్చుంటాను. ఎప్పుడు అంటే మ్యాక్సిమం వీలైనంత వరకు ఎప్పుడైనా టీవీ ఉన్నప్పుడే ఆ రూమ్లోకి వెళ్తుంటాను. టీవీ చూసే మూడ్ లేనప్పుడు కొద్దిసేపు పడుకోవాలి, లేకపోతే కొద్దిసేపు టైం స్పెండ్ చేయాలనుకున్నప్పుడు ఎక్కువ దివాన్ మీదే ఉంటానన్నమాట నేనైతే. అండ్ I think అక్కడ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకుంటూ కొంచెం టీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా కిచెన్లోకి వచ్చేస్తే చాలా వర్క్ పెండింగ్ ఉంది. ఎందుకంటే కొంచెం గ్యాస్ స్టవ్ అదంతా కొంచెం గలీజ్గా ఉంది. సో అది కొంచెం శుభ్రం చేయాలి. దాంతోపాటుగా షింక్ కూడా అనమాట. షింక్ అయితే ప్రతిరోజు చేయాల్సిందే, ఒక్కరోజు చేయకపోయినా కూడాను చాలా దరిద్రంగా ఉంటుంది అది. నాకు పని కూడా చేయబుద్ధి కాదు ఇక కిచెన్లో అలా కనిపిస్తూ ఉంటే నాకే ఏదోలాగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ షింక్ అది క్లీన్ చేసేసుకుంటాను. నెక్స్ట్ స్టవ్ కూడా క్లీన్ చేయాలి, అది తర్వాత పెట్టుకుంటాను ఆ ప్రాసెస్. ఫస్ట్ అయితే వంట అదంతా కంప్లీట్ చేయాలి కదా. ఉదయం వచ్చేసి నేనేంటంటే టిఫిన్లోకి ఇడ్లీ ఒకటి, తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే రాగి జావ అనమాట. నాకు ఇష్టమే ఇది. నాకు సంగటి కానీ రాగి జావ అనేది నాకు చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అంటే దాదాపు నాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా ఇంట్లో మా అమ్మ చేస్తూ ఉండేదన్నమాట. దానివల్ల నాకు రాగి సంగటి అన్న రాగి జావ అన్నా కూడా నేను ఇష్టంగానే తింటాను. అంటే కొంతమందికి నచ్చకపోవచ్చేమో కానీ చాలా అంటే చాలా హెల్దీ అనమాట ఇది. సో కొంచెం అది మనం రెడీ చేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ కోసం మజ్జిగ కానీ పెరుగు కానీ యాడ్ చేసుకొని లైట్గా సాల్ట్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. సో అదైతే ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేస్తాను. రోజు ఒక గ్లాస్ లేదా రెండు గ్లాసులు తాగితే ఇంకా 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 మంచిది అనమాట హెల్త్కి. ఎవరైనా అలవాటు చేసుకోండి, అలవాటు లేకపోయినా కూడా.
ఇక తర్వాత వచ్చేసి ఇక్కడైతే ఈరోజు నాకు కొంత ఆల్మోస్ట్ ఉదయము నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు అయితే ఇక కిచెన్లోనే సరిపోయిందండి. ఎందుకంటే ఎలాగో కొంచెం లేటుగా లెగుస్తున్నాను ఈ మధ్య, దానివల్ల ఏంటంటే ఎయిట్ థర్టీకే కంప్లీట్ అవ్వాల్సిన పని నైన్ థర్టీ అయిపోతుంది అనమాట. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసి కొన్ని శనగలు ఉంటే అవి కూడా ఉడికించేసి కొంచెం ఇక్కడ మీకు ఎక్కువ ఆనియన్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఎందుకంటే ఆనియన్స్ అలా పచ్చి ఆనియన్స్ వేస్తేనే ఇంట్లో ఇష్టంగా తింటారనమాట అందరూ, అందుకని ఎక్కువగా వేస్తాను నేను అలాగా. ఇక తర్వాత టిఫిన్ అయితే ఇడ్లీ పెట్టానని చెప్పాను కదా, ఇంకా అవన్నీ తీసి హాట్ బాక్స్లో పెట్టేయాలి. ఇక నన్ను కొంతమంది ఇన్స్టాలో అక్క మీరు మోటివేషనల్గా చెప్పే వీడియోస్ చాలా బాగుంటున్నాయి, మా లైఫ్లో మాకు చాలా వరకు హెల్ప్ అవుతున్నాయి అంటున్నారు. అలాగే నన్ను కూడా అడుగుతున్నారనమాట, అక్క మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నప్పుడు, సాడ్గా ఉన్నప్పుడు అండ్ మిమ్మల్ని ఎవరైనా హర్ట్ చేసినప్పుడు లేదా మిమ్మల్ని ఎవరైనా సంతోషపెట్టినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది ఏంటి అని కూడా కొన్ని విచిత్రమైన డౌట్స్ అడుగుతున్నారనమాట రీసెంట్ డేస్లో. అండ్ నేనేంటంటే గైస్, నేను ఎవరి జోలికి వెళ్ళను, ఎందుకంటే నేను మాట్లాడటం కూడా చాలా వరకు తక్కువే, కానీ మాట్లాడితే మాత్రం అసలు ఆపను అనమాట, అలా ఉంటుంది నాతో. కానీ ఏంటంటే నన్ను ఎవరైనా హర్ట్ చేసినా లేకపోతే నన్ను బాధపట్టే రకంగా మాట్లాడితే మాత్రం నేను వాళ్ళ మీద ఎలాంటి పగలు ప్రతీకారాలు తీర్చుకోను. రివెంజ్ అనేది నా లైఫ్లోనే లేదు అసలు అనమాట అది. సో అది ఏదైనా కానీ ఆ భగవంతుడికి వదిలేస్తాను నేను, ఏదైనా ఆ భగవంతుడే చూసుకుంటాడు. నన్ను ఎవరైనా బాధ పెట్టినా, నన్ను ఎవరైనా చీట్ చేసినా, I think నన్ను ఎవరైనా హర్ట్ చేసేలాగా బయట ఎవరైనా మాట్లాడినా వాళ్ళ పని ఆ భగవంతుడే చూసుకుంటాడు ఏదో ఒక రోజు అనుకొని వదిలేస్తానే. కానీ నా అంతటి నేనుగా రివెంజ్ తీర్చుకోవాలి, అలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి, వాళ్ళు ఇబ్బంది పడాలి, వాళ్ళకి ఏదేదో జరిగిపోవాలని అయితే నేను ఎప్పటికీ కోరుకోనండి. మనసులో అయితే హార్ట్ఫుల్గా ఎప్పటికీ అలా అనుకోను అనమాట. ఏదైనా అని నా కోపంలోనే అంటాను, కానీ నిజానికైతే నా మనస్తత్వం అది కాదు. అండ్ ఇక ఏదైనా కానీ మనం ఒక వస్తువు కానీ ఒక మనిషి కానీ ఏదైనా సరే అది మనదైతే ఎప్పటికీ మనతోనే ఉంటుంది, మనల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదు. కానీ మనది కానిది ఎప్పటికీ మనతో ఉండదు అనమాట. అది నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను. ఇక్కడ వచ్చేసి మీకు శారీ చూపిస్తున్నా చూసారా, రీసెంట్గా ఈ శారీ నాకు ఎంత నచ్చిందంటే ఆన్లైన్లో చూడగానే ఆర్డర్ పెట్టేసుకున్నాను అనమాట. పింక్ బ్లూ అనేది my favourite colour అనమాట. సో బాగా నచ్చి పెట్టుకున్నాను. మీకు ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి, నచ్చిందా లేదా అని చెప్పేసి. ఇది ఏదో ఒక ఫెస్టివల్కి కట్టుకుందాం అని చెప్పేసి ఆర్డర్ పెట్టుకున్నాను. బాగుంది, నైస్ కదా. మీకు ఎలా ఉందో చెప్పండి.